చందు అయితే మా మళ్ళీ మేము ఉంటాం అని అనేసరికి ఆపండ్రా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది వేదవతి. అలా అరగానే చందు షాక్ అవుతూ ఉంటాడు. ఇక ధీరజ్ కూడా వాళ్ళ అమ్మ కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక వేదవతి అయితే చాలా కోపంగా వాళ్ళ కాసి చూస్తూ వాళ్ళ వైపు వస్తూ ఉంటుంది. ఏంట్రా ఇక్కడ చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ మేము వాళ్ళు గొడవ పడుతుంటే మీ ముగ్గురు ఎందుకురా ఇలా గొడవ పడుతున్నారు అని చెప్పేసి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అలా సీరియస్ అయ్యేలోపు ఆపరా నువ్వు అని గట్టిగా అంటూ ఉంటుంది చందుని. అలా అనేసరికి చందు అలా కామ్ అయిపోతూ ఉంటాడు. ఇక అందరూ ఎవ్వరూ మాట్లాడకండి, ఎవ్వరు మాట్లాడినా ఒప్పుకునేదే లేదు, నేను చెప్పింది వినండి అని చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక చందు వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ధీరజ్ సాగర్ వాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. అసలు మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు గొడవ పడుతున్నారు, మీరు అసలు అన్నదమ్ములేనా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. మీ ముగ్గురిని చూస్తే నాకు ఒకప్పుడు రామలక్ష్మణులు గుర్తుకొచ్చేవారా, అలా ఉండేవారు, అంత చూడముచ్చటగా ఉండేవారు, ఇప్పుడు మీరేంట్రా ఎలా తయారయ్యారు అని చెప్పేసి అలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ సాగర్ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. అయినా మీరు ఏ విషయానికి గొడవ పడుతున్నారు, ఎందుకు ఇంత దినిగా గొడవ పడుతున్నారు అని అయితే షాక్ అవుతూ తిడుతూ ఉంటుంది. మీ ముగ్గురిని చూస్తే నాకు ఎంత అన్యోన్యంగా అనిపించేదో, అలాంటిది ఇప్పుడు మీ ముగ్గురు భార్యలు వచ్చేసరికి భార్యల పేరు పెట్టుకొని తిట్టుకుంటున్నారా, నా కొడుకులు ఇలా తిట్టుకోవడం చూస్తే నేను నా గుండె తరుక్కుపోతుందిరా అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇదే లాస్ట్ సారి అవ్వాలి, ఇప్పటి నుంచి మీ ముగ్గురు ఎప్పుడూ కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, ఒకరినొకరు ద్వేషించుకొని మాట్లాడకూడదు, నాకు అలా మాట్లాడమని మాట ఇవ్వండి అని చెప్పేసి అయితే వేదవతి అయితే అంటూ ఉంటుంది. అలా వేదవతి అనేసరికి అందరూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంట్రా అలా చూస్తున్నారు, మీరెవ్వరూ ఈసారి నుంచి కలిసే ఉంటాము, విడిపోతామనే మాటే మీ నోటంట రాకూడదు, ఒకరినొకరు దూషించుకోకూడదు, అలా దూషించుకోకుండా కలిసే ఉంటామని నాకు మాట ఇవ్వండి అని అయితే చేయి చాపుతూ అంటూ ఉంటుంది. అలా చేయి చాపేసరికి చందు అయితే అలా వాళ్ళ అమ్మకాసి చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళగానే పెద్దోడా పెద్దోడా అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ కూడా అలా వెళ్ళిపోతూ ఉంటాడు. చిన్నోడా చిన్నోడా అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఇక సాగర్ కూడా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ వెళ్ళిపోయేసరికి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇంత ఘోరంగా ఉన్నారా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది.